ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నేడు కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి విద్యారంగానికి అతి తక్కువ నిధులు కేటాయించడాన్ని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటున్నామంటే ఏదైతే ఈ యొక్క నేడు కేటాయించినటువంటి బడ్జెట్లో 3,44,000 కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్లో విద్యారంగానికి కేవలం 23,103 కోట్లు మాత్రమే ప్రకటించినటువంటి సందర్భం ఉంది. దీంతో పాటు విద్యారంగానికి మొత్తంగా చూస్తే 7.56% మాత్రం నిధులు కేటాయించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఈ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేస్తూ, నిర్వీర్యం చేస్తూ అలాంటి పరిస్థితి తీసుకొచ్చిందో, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే తోవలో పోతున్నటువంటి పరిస్థితిని ప్రజలందరూ, విద్యార్థులు కూడా గమనించాలి. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో విద్యారంగానికి 15% నిధులు కేటాయిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ఆ హామీని మర్చి ఈరోజు విద్యారంగాన్ని నీరుగార్చేటువంటి ఈ భాగంలో, కుట్రలో మాత్రమే ఈ యొక్క ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా విద్యారంగానికి కనీసం 30% నిధులు కేటాయించాలని చెప్పేసి ఏదైతే కొఠారి కమిషన్ చెప్పిందో, ఆ కొఠారి కమిషన్ దాని ప్రకారం విద్యారంగానికి 30% నిధులు కేటాయించకపోగా అంతకంత తగ్గించి కేవలం 7% మాత్రం నిధులు కేటాయించడాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క తక్కువ బడ్జెట్ కేటాయించారో దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తాం. మేము చలో అసెంబ్లీ కూడా పిలుపు ఇవ్వడానికి, చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.